ఈరోజు మనం బొబ్బిలి కోట దగ్గరికి వచ్చామండి. బొబ్బిలి కోట అంతా మీకు వీడియో మొత్తం పెట్టి చూపిస్తానండి. విశాఖపట్నం నుంచి 110 కిలోమీటర్ల దూరంలో ఉన్న బొబ్బిలి అండి. అక్కడికి వచ్చాము. ఇగోండి, బొబ్బిలిలోకి ఎంట్రన్స్ అయ్యాము. ఎక్కడ చూస్తున్నా కోటలేనండి. కాలేజీలు, స్కూల్కి ఇచ్చేసారండి మొత్తం. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి మొత్తం కోట అంతా మీకు చూపిస్తాను, మీరు చూడండి. మ్యూజియం ఉంది చాలా. ప్రత్యేకించి తాండ్రపాపారాయుడు 1757లో జరిగిన యుద్ధం సంబంధించి వాడిన ఆయుధాలన్నీ కూడా ఉన్నాయండి. నిజమైన పులులు ఉన్నాయి, అవి చూద్దాం.
ఈరోజు మనం ప్రత్యేకించి బొబ్బిలి కోట కోసం తెలుసుకుందామండి. మనం ఇగోండి బొబ్బిలి కోటకి వచ్చాం మనం అయితే. ఈరోజు విజయనగరం జిల్లాలోని 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ బొబ్బిలి కోట 17 శతాబ్దంలో నిర్మాణం జరిగిందండి. ఈ బొబ్బిలి కోట అనగానే మనకు గుర్తొచ్చేది తాండ్రపాపారాయుడేనండి. 1757లో బొబ్బిలి యుద్ధాన్ని గుర్తొస్తుంది. చరిత్రలో ఎన్నో యుద్ధాలు జరిగిన బొబ్బిలి యుద్ధంకి ప్రత్యేకించి ఒక స్థానం ఉందండి. కోటలో 7 పురాతన భవనాలు ఉన్నాయి. ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. మనం ఖచ్చితంగా ఈ కోటకు మట్టు వెళ్ళాలండి. ఇందులో మ్యూజియం ఉందండి, ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇగోండి పులి, 10 అడుగులు పులి చర్మం ఉందండి. అది ఒరిజినల్ రియల్గా చర్మం అండి. అది రాజు వాళ్ళు వేటాడిన చర్మము. తర్వాత ఇగోండి పల్లకీలు, రాణులు రాజులు వాడిన పల్లకీలు. ఇది పెళ్లికి వాడే పల్లకీ అంట. ఇది మనం లోపలికి మ్యూజియం అంతా మొత్తం అంతా తీసామండి. ప్రతి ఒక్కటి చూడ చక్కగా ఎంత చక్కగా ఉందండి. రాజుల కాలంలో ఆ వైభవం అంతా ఎలా ఉన్నారో ఏటని ఇక్కడ తెలుస్తుంది. ప్రతి ఒక్కటి కూడా మనం ఖచ్చితంగా చూడవలసిందేనండి. ఇంకో చూస్తున్నారు కదా, ఇగోండి ఆ బొబ్బిలి రాజులు 10 అడుగుల పొడవున్న పులిని వేటాడి అక్కడ పెట్టారండి మ్యూజియంలోని రియల్గా అది. ఇగోండి రంగరాజు గారు. ఈ రాజులు 5 తరాల రాజులు సంబంధించిన ఒక ఫొటోస్, వాళ్ళ ఆల్బమ్స్ అన్నీ కూడా మొత్తం మ్యూజియం అంతా ఉన్నాయండి. తాండ్రపాపారాయుడు కాలంలో జరిగిన యుద్ధాలు సంబంధించిన వాడిన ఆయుధాలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. ఓల్డ్ గన్నులు, తుపాకీలతో సహా ఉన్నాయి. ఇదిగోండి మీరే చూడండి ప్రతి ఒక్కటిని. ప్రతి ఒక్కటి ఎంత చక్కగా ఉన్నాయంటే చూడ చక్కగా ఉన్నాయండి. మనం ప్రత్యేకించి రాజుల వైభవం అంతా ఈ ఇందులో మ్యూజియంలో చూడొచ్చండి. మనకి అవకాశం దొరికింది. రాజుకోటలో వాడి లైట్లు కూడా అక్కడే ఉన్నాయండి. అవి కూడానా ప్రతి ఒక్కటి మీరు చూడండి. ఇగోండి ఆ రాజులు వేటాడిన దుప్పులు అవన్నీ ఉన్నాయి. చూస్తున్నారు కదా, మ్యూజియంలో ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇగోండి వాళ్ళ ఆనాటి ఫోటో, రాజులు వైభవాన్ని చాటే ఎక్సలెంట్గా ఉన్నాయి కదండి. మీరు కూడా చూడండి. ఇగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా కత్తులు, తాండ్రపాపారాయుడు వాడిన కత్తి అంట, పైదంట, అది కూడా చూపించారు. అది కూడా మనం చక్కగా వీడియో తీసే అవకాశం మనకైతే దక్కింది. కానీ మీరు చూడండి పురాతన వైభవం ఎంత చక్కగా ఉన్నారో రాజులు అసలు.
ఇగోండి మహారాణులు వాడే అద్దాలు కూడా అక్కడ ఉన్నాయండి, అప్పుడు వాడారట. ఇగోండి ఇక్కడ కాయిన్ కనబడుతుంది కదా, ఇప్పటికి కూడా తరతరాలుగా ఆ కాయిన్ ఆ విష్ణుమూర్తి, సత్యనారాయణ విష్ణుమూర్తి అమ్మవారిదటండి. అది పూజ చేసిన తర్వాతే శుభకార్యాలు చేస్తారట. అది ప్రత్యేకించి వాళ్ళు చెప్పారు. ఇగోండి వాళ్ళు ఆరాధించే దైవము. ప్రతి ఒక్క ఫోటోకి దానికి సంబంధించిన డీటెయిల్స్ అక్కడ పెట్టారండి. ఇగోండి చెరుకు తోటలో ఇప్పుడు మన చెరుకు 6-7 అడుగులు ఉంటే 128 అడుగులు ఫీట్ ఉందండి చెరుకు తోట. ఈ నేషనల్ అవార్డు పొందిందంట. ఇగోండి పులిగోర్లు మీరే చూడండి ఎలాగున్నా ఎంత చక్కగా ఏర్పాటు చేశారు. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా. ఇగో పులిని వేటాడిన తర్వాత రంగరాజు గారు ఫోటో అది చాలా బాగుంది కదండి. మీరు కూడా ఖచ్చితంగా బొబ్బిలి వెళ్ళేటప్పుడు ఈ మ్యూజియంకి వెళ్ళి మ్యూజియం ప్రతి ఒక్కటి చూడండి. 5 తరాల నాటి వైభవం అంతా ఈ మ్యూజియంలో కనబడుతుంది. ప్రతి ఒక్కటి కూడా నా ఫొటోస్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది కదండి. ఎన్నో అవార్డ్స్ తీసుకునే ఫొటోస్ కూడా అన్ని మొత్తం అక్కడ ఉన్నాయండి. ఇది అన్ని ఫొటోస్ అన్ని ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు, ఆ టైంలో పెట్టినవంట ఇవన్నీని. ఇగోండి చదరంగం చూసారా, రాజుల కాలంలో ఆడిన చదరంగం ఇది, మనం చూడలేము. ఇగోండి నాకు ఇక్కడ అది మీకు చూపిస్తున్నాను, మీరు చూడండి. ఇగోండి ఆ తాండ్రపాపారాయ గారు యుద్ధంలో వాడినవన్నీ ఆయుధాలు ఇవన్నీ కూడా, గన్నులు ప్రతి ఒక్కటిని. ఇగోండి చూడండి ఎన్ని ఉన్నాయంటే తుపాకులు, ఓల్డ్ తుపాకులు. ఇగోండి పల్లకి, పల్లకి మహారాణిలు రాజు వాడిన పల్లకి అది ఆ రోజు వాడింది. అప్పుడు ప్రతి ఒక్కటి ఇగోండి వాళ్ళకి సంబంధించిన పొందిన అవార్డ్స్. ఇగోండి 3 తరాల రాజుల ఫోటో అది. ఇది చెప్పాను కదా రాణి గారు వాడిన అద్దం అండి ఇది, అప్పుడు వాడిన అద్దాలు అవి. ఇంకా ఎంత చూసినా సరే చూడాలనిపించేటట్టు ఉన్నదండి. ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క ఫోటోకి గాను ప్రతి వస్తువుకి కూడా చాలా ఇంపార్టెంట్ ఉందండి.
First person second Sujay Krishna Rangarao 3 times MLA అయ్యారు, మంత్రి పదవి అయ్యారు.
ఎక్సలెంట్గా ఉంది.
Second person Ramakrishna Rangarao business purpose మీద చెన్నైలో ఉంటారు. థర్డ్ పర్సన్ బేబీ నాయన గారు ప్రెజెంట్ ఎమ్మెల్యే.
ఇగో చూసారా కింగ్ ఆఫ్ కార్లు అనేసి మరి ఇంక చెప్పక్కర్లేదండి. 1941లో కారు, 43లోని 1966 ఓల్డ్ కార్స్ అండి. చూడండి ఆ రాజుగారికి కార్లు అంటే చాలా ఇష్టం అంట. ఏ కారు అయినా సరే ఖచ్చితంగా అక్కడ ఉండాలంట. ప్రత్యేకత కాంచిన ప్రతి కారు కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఓల్డ్ కార్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ నేనైతే తీయడం జరిగింది.
చూసారు కదండి. ప్లీజ్ నా ఛానల్ ఒక లైక్ చేయండి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. నేను చాలా దూరం ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి.
ఇంకా అయిపోలేదండి, ఉన్నది ఇదిగోండి చూడండి. అప్పుడు వేటకెళ్ళేటప్పుడు ఉండే జీపులు, కార్లు ఇంకా ఓల్డ్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను, మీరు చూసేయండి. చాలా బాగుంది కదండి మ్యూజియం.
ఓకేనా? ఈ వీడియోస్ చేయడానికి మేము చాలా దూరాలు ప్రయాణం చేస్తున్నామండి.
ఖచ్చితంగా మీరు వెళ్ళి
ప్లీజ్ మాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ప్లీజ్ మాకు సపోర్ట్ ఇవ్వండి.